ఒక మనిషి పని చేయకుండా పగటి కలలు కంటూ బ్రతికేస్తే అతని జీవితం చివరికి ఎటు వెళ్తుంది? జ్యోతిష్కుడు చెప్పిన ఒక్క మాట అతని జీవితాన్నే తలకిందులు చేసింది. అదే వెంకన్న కథ. ఇలాంటి మరెన్నో కథలు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటండి ఎప్పుడు చూసినా సోమరిపోతులా ఏ కష్టం లేకుండా సుఖంగా బ్రతకాలని ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడు చూసినా ఆ గది నుండి బయటికి రాకుండా అని గదిలో పడుకున్న తన భర్త వెంకన్న పైన కేకలేస్తుంది సుమతి. అప్పుడు వెంకన్న భార్య దగ్గరికి వచ్చి,
అబ్బబ్బా, ఏంటి నీ గోల, ప్రశాంతంగా పడుకోనివ్వు. ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయాయి?
నా బాధ ఏంటా, బారెడు పొద్దెక్కినా ఆ గదిలో నుండి బయటికి రారు, ఇదేంటని అడిగితే గోలంటారా? అప్పుడు వెంకన్న ఎంతో సంతోషంగా,
నా జీవితంలో మాయా ప్రపంచానికి దారి తెరుచుకోబోతుంది. దానికోసమే ప్రణాళికలు వేసుకుంటున్నా.
మాయా ప్రపంచంలోకి దారా? అది అసలు ఎక్కడుంది? ఇంతవరకు దాన్ని ఎవ్వరూ వినలేదు, చూడలేదు.
మా అమ్మ చెప్పేది, ఆ మాయా ప్రపంచంలో ఎప్పుడూ సంతోషమే ఉంటుందట. అసలు కష్టం అనేది అక్కడ ఉండదని చెప్తారు. అదే విషయం మొన్న ఒక జ్యోతిష్కుడు కూడా చెప్పాడు. ఇక మనం అస్సలు కష్టపడక్కర్లేదు.
ఏంటి, జ్యోతిష్కుడు చెప్పింది నిజమని నమ్మి దానికోసం కలలు కంటున్నారా?
అబ్బా, అది కాదే, నిజంగా ఆ మాయా ప్రపంచంలోకి చాలా మంది వెళ్ళారంట కూడా.
ఇంకా మీరు చెప్పింది చాలు గాని వెళ్ళి ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకురండి, మీ చాదస్తంతో చచ్చిపోతున్నా
నేను ఎంత చెప్తున్నా నమ్మట్లేదు కదూ. ఆ మాయా ప్రపంచం నుంచి మాయావీలు నా కోసం వచ్చి మన జీవితాన్ని మార్చేస్తారు
అంటూ సరుకులు తేవడానికి బయటికి వెళ్తాడు వెంకన్న. ఎంతసేపటికి భర్త ఇంటికి రాకపోవడంతో ఏమైందో అనుకుంటూ దుకాణానికి బయలుదేరి వెళ్తుంది సుమతి. దారిలో చెట్టు కింద జ్యోతిష్కుడితో మాట్లాడుతూ కనపడతాడు వెంకన్న.
అయ్యా స్వాములారు, నేను ఎంత చెప్తున్నా మా ఆవిడ నా మాటలు నమ్మట్లేదండి. అసలు మాయా ప్రపంచమే లేదని చెప్తుందండి. ఇప్పుడు నన్నేం చేయమంటారు? నువ్వేం కంగారు పడకు నాయనా, అలాంటి మూర్ఖులకు ఎంత చెప్పినా ఉపయోగం లేదు. నీవు మాయాలోకంలోకి ప్రవేశించే సమయం ఆసన్నమైనది
అని అంటుండగా అక్కడికి వచ్చిన సుమతి గట్టిగా అరుస్తూ, సరుకులు తీసుకురండి అని చెప్తే ఇక్కడ కూర్చుని కాలక్షేపం చేస్తున్నారా
లేదు సుమతి, నేను చెప్తే నువ్వు నమ్మట్లేదుగా. చూడు, స్వాములారు కూడా అదే చెప్తున్నారు. నాకు రాజయోగం ఉందట
అని అంటూ సుమతితో కలిసి ఇంటికి వెళ్ళిపోతాడు. భర్తతో వాదించడం ఇక తన వల్ల కాదని గమ్మున ఉండిపోతుంది. వెంకన్న మాత్రం తనకు రాబోయే అదృష్టాన్ని గురించి పగటి కలలు కంటూ గడిపేస్తుంటాడు. ఏంటండి బయట కూర్చుని పిచ్చోడ్లా పైకి చూస్తున్నారు?
ఏం లేదు సుమతి, ఈరోజు ఏకాదశి కదా, చాలా మంచి రోజు. నా జీవితంలో ఏదైనా అద్భుతం జరుగుతుందేమో అని చూస్తున్నాను.
మీకు రాను రాను పిచ్చి పెరిగిపోతున్నట్టుంది. మిమ్మల్ని చూస్తుంటే ఏమైపోతారో అని భయం కూడా వేస్తుంది. ముందు లోపలికి రండి అని అంటుంది. అప్పుడే అక్కడికి వెంకన్న స్నేహితుడు వస్తాడు. వెంకన్న తన స్నేహితుడిని చూస్తూ,
రా సుబ్బన్న, ఏంటి ఇలా వచ్చావు? ఏం లేదు వెంకన్నా, నీకు తెలుసుగా గత ఏడాది వ్యాపారం పెట్టానని. దేవుడి దయ వల్ల వ్యాపారం ఎంతో బాగా జరుగుతుంది. కానీ ఒక్కడనే అంతా చూసుకోలేకపోతున్నా. నువ్వైతే నమ్మకస్తుడివి కదా, నాకు వ్యాపారంలో తోడుంటావా? భలేవాడివే. ఇప్పుడు నా దశ మారే సమయం వచ్చింది.
నేనేమి పని చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంకెవరినైనా చూసుకో
అని అంటాడు. వెంకన్న మాటలు ఏమీ అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోతాడు సుబ్బన్న. ఇదంతా గమనిస్తున్న సుమతి భర్త వ్యవహారానికి బాధపడుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు వెంకన్న గుమ్మంలో కూర్చుని ఉండగా ఇంటి ముందు ఒక సాధువు వచ్చి నిలబడతాడు.
హర హర మహాదేవ! ఈ ఇంటికి మంచి రోజులు వచ్చే సమయం ఆసన్నమైనది. నిజమా స్వామి? ఆ మాట కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నా. ఇంతకు ముందు ఒక స్వాములు నాకు ఆకస్మిక ధనలాభం ఉందని చెప్పారు. అది ఎప్పుడో కాస్త చెప్పండి. అవును నాయనా, నీకు రాజయోగం మొదలైంది. పూర్వకాలపు గుప్త నిధులు నీకోసం ఎదురు చూస్తున్నాయి. వాటిని నువ్వు స్వాధీనం చేసుకోవడమే తరువాయి. ధన్యవాదాలు స్వామి. ఆ గుప్త నిధికి ఎలా చేరుకోవాలో చెప్పండి. ఎంత కష్టమైనా సాధిస్తాను. నువ్వు అంత కష్టపడాల్సిన పని లేదు నాయనా. ఈ ఊరికి తూర్పుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో రామాపురం అనే ఊరి చివర ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి పెరట్లో ఆ గుప్త నిధి ఉంది. ఆ ఇంటిని సొంతం చేసుకో. నిధి నీ సొంతం అవుతుంది
అని చెప్పి వెళ్ళిపోతాడు సాధువు. సాధువు మాటలు వెంకన్న మనసులో ఆశను మరింత పెంచేశాయి. వెంకన్న ఇన్ని రోజులుగా కన్న కలలు నెరవేరుతాయన్న ఆనందంతో భార్య దగ్గరికి వెళ్ళి,
సుమతి, సుమతి, ఇన్నాళ్ళు నావి పగటి కలలు అని ఎద్దేవా వేశావు కదూ, ఇప్పుడు అవే నిజమయ్యే సమయం వచ్చింది
అని ఆ సాధువు చెప్పిన విషయం మొత్తం భార్యకి చెప్తాడు. అంతా విన్న సుమతి, ఆ సాధువు చెప్పింది నమ్మేలా లేదండి. ఇప్పటిదాకా మాయ ప్రపంచం అన్నారు, ఇప్పుడేమో గుప్త నిధులు అంటున్నారు. అయినా ఆ ఇల్లు కొనాలంటే మనకి డబ్బులెక్కడివి
నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇల్లు కొని తీరాలి సుమతి. దానికోసం మనకున్న ఆస్తులు నగలు మొత్తం అమ్మేస్తా. ఒక్కసారి మనకి ఆ ఇల్లు దక్కితే ఆ నిధులన్నీ మన సొంతం అవుతాయి
అని భార్య ఎంత చెప్తున్నా వినకుండా ఆస్తి నగలు అమ్మేసి రామాపురం బయలుదేరతాడు. ఆ సాధువు చెప్పిన ప్రకారం ఊరి చివర ఉన్న ఇంటికి చేరుకొని అక్కడే కూర్చుని ఉన్న భూషయ్యను చూస్తూ,
అయ్యా నమస్కారం. మీరు ఈ ఇల్లు అమ్ముతున్నారని తెలిసి వచ్చాను. దయచేసి ఈ ఇల్లు నాకు అమ్మండి. సరేనయ్యా, నీకు ఇల్లు అమ్మాలంటే నా ఇంటికి తగిన ధర ఇవ్వాలిగా. పదివేల వరహాలు ఇస్తేనే నీకు ఇల్లు అమ్ముతా. సరే అండి, నేను ఇప్పుడే ఆ డబ్బు ఇచ్చేస్తాను
అంటూ మొత్తం ఇచ్చేస్తాడు వెంకన్న. ఆ డబ్బు తీసుకుంటూ,
మంచిది వెంకన్న, ఇక నుండి ఈ ఇల్లు నీదే. మంచి రోజు చూసుకుని వచ్చి ఇల్లు స్వాధీనం చేసుకో
అంటాడు భూషయ్య. సరేనంటూ వెంకన్న ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఒక మంచి రోజు చూసుకుని ఇల్లు స్వాధీనం చేసుకోవడానికి వెళ్తాడు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అటుగా వెళ్తున్న వ్యక్తితో,
ఏమండి, ఈ ఇంట్లో ఉన్నవాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఎందుకు, నువ్వు కూడా ఇల్లు కొన్నావా
అని అంటాడు ఆ వ్యక్తి. ఆ మాటకి ఆశ్చర్యపోతూ,
అదేమిటండి అలా అన్నారు? అసలు ఏం జరిగింది? ఏముంది, ఆ భూషయ్య ఎవరో ఎవరికీ తెలీదు.
ఇలానే చాలా మందికి ఆ ఇల్లు అమ్ముతానని డబ్బులు తీసుకుని మోసం చేస్తున్నాడు. ఈ ఇంటి వారసులు విదేశాల్లో ఉండడంతో అతనెవరో అందరినీ తేలిగ్గా మోసం చేయగలుగుతున్నాడు
అని చెప్పి వెళ్ళిపోతాడు. అతను చెప్పిన మాటలు విన్న వెంకన్న గుండె ఒక్కసారిగా జారిపోయింది. ఏం చేయాలో అర్థం కాక మెల్లగా ఇంటికి చేరుకుంటాడు. వెంకన్నను చూస్తూ సుమతి, ఏంటండి అలా ఉన్నారు? ఇల్లు స్వాధీనం చేసుకున్నారా అని అడుగుతుంది. ఒక్కసారిగా వెంకన్న బావురుమంటూ జరిగిందంతా భార్యకు వివరిస్తాడు. అంతా విన్న సుమతి, నేను ముందు నుండి చెబుతూనే ఉన్నాను, ఎవరో చెప్పినవి నమ్మి పగటి కలలు కనకండి అని. చూడండి ఇప్పుడు ఏమైందో. మనిషి ముందు తన కష్టాన్ని నమ్ముకోవాలి, అప్పుడే దైవం కూడా సహాయం చేస్తుంది.
అవును సుమతి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వెంత చెప్పినా వినలేదు. ఇప్పుడు ఉన్నదంతా పోగొట్టుకుని నిలబడ్డాను.
అధైర్యపడకండి, ఇప్పటికైనా మీరు చేసిన తప్పు తెలుసుకున్నారు, ఇకనైనా జాగ్రత్త పడండి అంటూ సుమతి ధైర్యం చెప్తుంది. వెంకన్న గతంలో తన వద్దకు వచ్చిన మిత్రుడు సుబ్బన్న దగ్గరకు వెళ్ళి,
సుబ్బన్న, మొన్న నీ వ్యాపారం చూసుకోవడానికి నా సహాయం అడిగితే కాదన్నాను. నన్ను క్షమించు. ఇప్పుడు నాకు ఏదైనా పని ఉంటే ఇవ్వు. తప్పకుండా వెంకన్నా, నేను అప్పుడు అడిగినట్టే నా వ్యాపార బాధ్యతలు చూసుకో. వచ్చిన లాభంలో నీకు కూడా వాటా ఇస్తాను
అని అంటాడు సుబ్బన్న. వెంకన్న ఆనందంగా ఆ వ్యాపారం చూసుకుంటాడు. రోజులు గడుస్తాయి. ఒకరోజు వెంకన్న ఇంట్లో ఉండగా భూషయ్య వస్తాడు.
ఏం వెంకన్నా, ఎలా ఉన్నావు? నువ్వా నన్ను ఎంత మోసం చేసి మళ్ళీ నా ముందుకే రావడం నీకెంత ధైర్యం?
ఆగండి, ఆయన నా మేనమామ, అసలేం జరిగిందో నేను చెప్తాను అంటూ జరిగింది చెప్పడం మొదలు పెడుతుంది.
ఏం సుమతి, బాగున్నావా? ఇలా వచ్చావేంటమ్మా?
నా భర్త ఎవరో జ్యోతిష్కుడు చెప్పింది విని పని పాట చేయకుండా పగటి కలలు కంటూ ఉంటున్నాడు మావయ్య. ఆయన్ని మార్చడానికి నువ్వే ఏదైనా ఉపాయం ఆలోచించాలి అని జరిగింది అంతా చెప్తుంది. అంతా విన్న భూషయ్య,
సరేనమ్మా, రామాపురంలో నా స్నేహితుడి ఇల్లు ఉంది. నీ భర్తకున్న ఆశను అడ్డు పెట్టుకుని నా స్నేహితులతో ఒక నాటకం ఆడుతాను. ఆ దెబ్బకు అతనిలో తప్పక మార్పు వస్తుంది
అని ఆ నాటకం గురించి చెప్తుంది సుమతి. భూషయ్య మాట్లాడుతూ,
చూడు వెంకన్న, నువ్వెంతో తెలివైన వాడివి. కానీ ఎవరో చెప్పింది విని పగటికలలు కంటూ జీవితం నాశనం చేసుకోకూడదు అనే ఇలా చేయాల్సి వచ్చింది. నీ ఆస్తులు ఎక్కడికి పోలేదు. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. నేను చేసిన తప్పులు తెలుసుకున్నాను. నాలో ఈ మార్పు తెచ్చినందుకు ధన్యవాదాలు.
అంటాడు వెంకన్న. ఆ రోజు నుండి వెంకన్న కష్టపడి పని చేసుకుంటూ భార్యతో ఆనందంగా జీవిస్తాడు. ఈ కథలో ఉన్న నీతి: ఎవరో చెప్పిన మాటలను నమ్మి పగటి కలలు కనే కంటే తన కష్టం మీద నమ్మకం పెట్టుకున్న వాడే నిజంగా ఎదుగుతాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి నీతి కథలు మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈనాటి పొడుపు కథ: సముద్రంలో పుట్టి సముద్రంలో పెరిగి మన ఊరిలోకొచ్చి ఉరుముతుంది. ఎవరది? సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి.